హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో మీకు చూపించే చేప పేరు ఏంటంటే మట్ట గొరస. మట్ట గొరస అంటే ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ అయితే చేయండి. అయితే ఈ చేపలు ఎక్కువగా విలేజ్లో మనకి పంట బోధు కాలువలు ఉంటాయి కదా, పారే బోధు కాలువలు, ఆ కాలువల్లో ఉంటాయండి. ఇవి మా చిన్నప్పుడు తమ్ముడు గేలం వేసి చక్కగా ఎక్కువ ఈజీగా మనకి ఆ గేలానికి వచ్చే చేప అండి ఇది. మట్టగొరసలు, గొరకలు, తర్వాత ఇంగిలాలని, జల్లలని తొందరగా వచ్చేస్తాయండి గేలానికి. గేలం అంటే మీకు తెలుసో లేదో కామెంట్ అయితే చేయండి. అలాగే నేను ఈసారి ఊరు వెళ్ళినప్పుడు తమ్ముడి దగ్గర ఉంటుంది, చూపిస్తాను మీకు. అయితే ఇక ఇదిగోండి, వీటిని నీట్గా జిగురు ఉంటుంది ఎక్కువగా, నీట్గా క్లీన్ చేసుకోవాలి. మా వారికి రెగ్యులర్గా తీసుకున్న దగ్గరే కనిపించినాయి అంట. సరే అని 1 కేజీ మట్టగొరసలు అయితే తీసుకొచ్చారండి. అయితే వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కదా, వీటిని ఇగురు వేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చండి. అయితే మీకు ఇప్పుడు నేను ఇగురు పెట్టే విధానాన్ని చూపిస్తాను. ఈ ఇగురులో మనకు కనిపించే ఈ చిన్న జన కూడా వేసేసుకోవచ్చండి. మీకు ఈ పెద్ద చేపలో ఉండే జన ఫ్రై చేసుకునే వీడియోని పెట్టానండి. ఇది చిన్న జన అన్నమాట. అయితే ఈ మసాలాలు ఏంటంటే ఇందులో అల్లము, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను కదా, ఇవి కాస్త క్వాంటిటీ ఎక్కువే తీసుకుంటున్నానండి. ఇందులో ఒక పెద్ద టేబుల్ స్పూను జీలకర్ర, చిన్న టేబుల్ స్పూన్ అంత గసగసాలు, ఇందులోనే యాలకులు, లవంగ, దాల్చిన చెక్క రెండు రెండు అయితే వేసుకుంటున్నానండి. కొద్ది క్వాంటిటీ ఎక్కువగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో నేను ఈ పేస్ట్ అంతా చేసిన తర్వాత ఒక 2 స్పూన్లే నేను వేస్తానండి. అందులోని మిగిలింది నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ గుడ్లు ఇగురులోను, తర్వాత ఏదైనా రొయ్యలు అలాంటి వాటిల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని కాస్త ఇలా చేసుకున్నప్పుడే కాస్త ఎక్కువ చేసుకుంటాను అనమాట. అయితే కేజీ చేపలకి ఒక 2 టేబుల్ స్పూన్ ముద్ద అయితే సరిపోద్దండి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నది ఇలా అయితే చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. పూర్వం అయితే అమ్మ వాళ్ళు ఈ ఉల్లిపాయ ముద్దని చక్కగా ఈ మసాలా ముద్దని నూరి ఇగురు వేసేవారండి. ఆ మట్టకురుసులు ఇగురు ఎంత కమ్మగా ఉండేదో అసలు, చాలా బాగుండేది పల్చటి చారుతోటి. అయితే ఇప్పుడు మీకు ఈ ఇగురు పెట్టుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి. ఇందులో చక్కగా ఆయిల్ అయితే కాస్త ఎక్కువే పడుతుంది, నాన్ వెజ్ కూరలకి ఎక్కువే పడుతుంది కదండి. అయితే ఇందులో ఆవాలు, జీలకర్ర కాస్త వేసుకొని తాలింపుగాను అవి కాస్త చిటపటమన్న తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఏంటంటే పేస్ట్ పట్టమండి, ముక్కలు వేసుకుంటాం అన్నమాట. అంటే ఇగురికి పేస్ట్ కూడా పట్టచ్చు, కానీ ఈ ముక్కలు కోసుకొని ఇగురు వేసుకుంటే ఈ టేస్ట్ వేరండి, కమ్మగా బాగుంటుంది. అందులోనూ ఉల్లిపాయ ముక్కలు బాగా కొద్దిగా మగ్గినాయి కదా సరేలే అని చెప్పి వేసేయకుండా వాటిని రెడ్డిష్ కలర్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకుంటే కమ్మగా ఉంటుందండి ఆ ఇగురు టేస్ట్. చూసారు కదా, ఇంత చక్కగా ఎర్రగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకున్నానండి. ఇవి కూడా కాస్త బాగా వేగిన తర్వాత 2 స్పూన్లు మనం ఆల్రెడీ ఆడిపెట్టుకున్న మసాలా ముద్దనైతే వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అయితే ఈ మసాలా ముద్ద ఇలా వేగుతుండగానో లేదంటే కూర ఉడుకుతుండగానో కుంకుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది కదండి, చేపల కూరైనా మాంసం కూరైనా. అయితే ఇలా కాదండి, మాకు చిన్నప్పుడు అమ్మ వాళ్ళు సన్నుకాల మీద నూరేవారన్నమాట.
ఆ మసాలా ముద్ద నూరుతుంటే, ఆ ఉల్లిపాయ ముద్ద నూరుతుంటే కమ్మటి వాసన వచ్చేసేదండి. ఒక 2-3 ఇళ్ళకి అవతలకి వచ్చి వీళ్ళింట్లో మసాలా నూరుతున్నారు, ఏదో వెజిటేబుల్ కాకుండా నాన్ వెజ్ కర్రీ ఏదో వండుకుంటున్నారు అన్నట్టు తెలిసేదండి. అలాంటి ఈ మట్టగుడిసెల ఇగురైతే ఇంకా ఎంత కమ్మగా ఉంటుందోనండి అలా నూరుకొని పెట్టుకుంటే. చూసారు కదా, అసలు కొంచెం గట్టి చేప అండి ఇది. అంటే మనకి కొరమేను జాతికి చెందిందన్నమాట. కాబట్టి ఇది దొరకడం కూడా కాస్త రేరుగానే దొరుకుతుందండి మనకి, బాగా భూమిలోకి మట్టిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అయితే ఇదిగోండి కాస్త 2 స్పూన్లు వేసుకున్నాను కదా, మిగిలింది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. చిన్న ఏదైనా బౌల్స్లోకి వేసేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటున్నాను కదా. ఇక ఇందులో కాస్త పసుపు కాస్త నీసు వాసన వస్తుంది కాబట్టి మనకి ఈ చేపల కూర కాస్త ఎక్కువే పడుతుందండి. ఒక స్పూన్ కలా వేసుకున్నాను. అలాగే కారం కూడా సరిపడా ఒక 2 స్పూన్లు, పెద్ద టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇదంతా వేసుకుని బాగా కొంచెం ఎర్రగా వేయించుకున్నాం అనుకోండి, కూర మంచి రంగు వస్తుంది అన్నమాట. అందుకని ఇలా వేయించుకుంటున్నాను. తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్ళు అయితే వేసుకోవాలండి ఇందులోను. ఆ నీళ్లు చక్కగా ఉల్లిపాయ ముక్కలు కాస్త బాగా మెత్తబడి ఉడికి మనకి టేస్ట్ రావడానికి కాస్త ఆ ఇగురు వేసుకున్న ఆ గ్రేవీని మనం ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ఇలా ఉడకనిస్తే కనుక మనకి ఇగురు మంచిగా చిక్కగా వస్తుంది, బాగుంటుంది అన్నమాట. అయితే వెంటనే ఇవి వేసిన తర్వాత చేప ముక్కలు వేస్తే అంత బాగోదండి. కాస్త ఇలా తలతల్లాడుతూ ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు చేప ముక్కలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ చేప ముక్కల్లో ఉన్న నీరు కూడా ఇందులో దిగి మనకి కొంచెం నీరుగా వస్తుందండి. అప్పుడు 15 నుంచి 25 నిమిషాల పాటు చక్కగా నిదానంగా ఉడకనివ్వాలండి. అంతకుమించి ఎక్కువ ఉడికినా కూడా చేప అనేది ముక్క అయిపోతుంది, ఇడిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇంకో ఈ జన కూడా కొంచెం వచ్చిందండి, అది అయితే ఓ పక్కన పెట్టేసుకున్నాను. అలా వేసేసుకొని చక్కగా ఒకసారి ఇలా గరిటెతో కాకుండా చేతితో ఇలా కొంచెం కుదిపినట్టుగా చేసామనుకోండి అన్నీ సెట్ అవుతాయి. ఇక మూత పెట్టేసి ఉడకనిస్తానండి. ఇందులో కొత్తిమీర కూడా అవసరం లేదండి ఇగురికి, అంత బాగుంటుంది అన్నమాట. అంటే అప్పట్లో మనకి ఇప్పుడు కొత్తిమీర ఎక్కువ వాడుతున్నాం కానీ అమ్మ వాళ్ళు అప్పట్లో కొత్తిమీర వేసేవారు కదండి ఎక్కువగాను, వాళ్ళకి దొరకడం కూడా తక్కువే అప్పట్లోను. ఇంకా ఆ ఫ్లేవర్ లేకపోయినా కూడా ఈ మట్ట గుడిసెల ఇగురు చాలా బాగుంటుందండి. మట్ట గొరస అని దీనికి పేరు ఎలా వచ్చిందో తెలియదు కానీ అసలు ఇవి చిన్నవి కాడి నుంచి ఒక అరకిలో చేపలు అండి, అంతకుమించి ఎదగదు ఈ చేప. కానీ భలే టేస్టీగా ఉంటుందండి. కాస్త ముళ్ళు ఉంటుంది దీనికి పొట్ట దగ్గర. అయితే ఈ చేపలకి జిగురు కూడా ఎక్కువగానే ఉంటుంది. చిన్న మట్టగురుసలు అయితే కనుక కాస్త చింతకాయ గుజ్జు చేసుకొని పులుసు పెట్టుకుంటే భలే ఉంటుందండి. ఇంకా చక్కగా ఉడికిపోయింది కదా ఇగురిని మనకు కావాల్సినంత థిక్నెస్గా ఉడికినిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంక ఇలాగా ఈ ఇగురుతో పాటు పల్చటి చారు అయితే పెట్టానండి. ఆ చారు చక్కగా 2 ముక్కలు, ఆ జన అయితే ఇంకా హైలైట్ అండి. పెద్ద చేప జన కన్నా ఈ చేప జన చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా అలా పెట్టుకొని చక్కగా తింటుంటే మా అమ్మాయి అంటుందన్నమాట, అమ్మకి ఇష్టమైన కూర కదా, కాస్త రైస్ ఎక్కువగా పెట్టుకొని తింటుంది అని చెప్పేసి. చాలా బాగుంటుందండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మాకు అమ్మ వాళ్ళది భీమవరం కదా, అక్కడ మాకు పంట పొలాలు, తర్వాత చేపల చెరువులు, అందులోనూ మాకు కొల్లేరు బాగా దగ్గరండి. చేపలే ఎక్కువగా తినేవాళ్ళు. అందులోని ఈ చిన్న చేపలు ఎక్కువ అండి. తమ్ముడు గేలం వేసి ఇలా వెళ్ళి అలా తెచ్చేసేవాడండి. మీకు ఈసారి నేను ఊరు వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు ఆ గేలం అనేది ఎలా ఉంటుందో. ఎర్రబెట్టి దానికి లాగుతారండి బోదుల్లోనూ. చాలా బాగుంటుందండి అసలు ఆ టేస్టు. తర్వాత అప్పుడు ఆ చేపలు తెచ్చుకునే విధానం, ఆ నూరుకొని వండుకునే విధానం అవన్నీ ఇంకా మాకే చెల్లిందండి. ఇప్పుడు జనరేషన్కి అయితే అదృష్టం లేదు చూసే అవకాశం. ఇదండి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటానండి.